జగన్ సన్నిహితుడు మంగలి కృష్ణ జీవితం తొలి నుంచి నేరమయమే. వైఎస్ రాజారెడ్డి హయాం నుంచి ఇప్పటి వరకు ఎన్నో భూదందాలు, సెటిల్మెంట్లు చేసిన క్రిమినల్ చరిత్ర అతనిది. బెంగళూరు, హైదరాబాద్లో దందాలు సాగించిన కృష్ణకు కడప జిల్లాలో బినామీ ఆస్తులు కూడా ఉన్నట్లు తెలిసింది. ఇవాళ అటు కృష్ణను కోర్టులో హాజరుపరచనున్న సిఐడి అధికారులు కస్టడీ కోరే అవకాశం ఉంది.
సూరి హత్య కేసు నిందితుడు భానుకిరణ్ కు ఆయుధాలు సరఫరా చేసిన కేసులో అరెస్టైన జగన్ సన్నిహితుడు మంగలి కృష్ణ కడప జిల్లా లింగాల మండలం మురారి చింతల గ్రామవాసి. దంతులూరి కృష్ణ అలియాస్ మంగళకృష్ణ 18 ఏళ్ల వయసు నుంచే వైఎస్ రాజారెడ్డి వెంటే తిరిగేవాడు. అప్పటి నుంచే నేరాలకు పాల్పడుతున్న అతను రాజారెడ్డి మరణానంతరం వైఎస్ రాజశేఖర రెడ్డితో సంబంధాలు కొనసాగించాడు. పులివెందులలో జగన్ ఇంటికి సమీపంలోనే మంగళకృష్ణ నివాసం కూడా ఉంటుంది. మద్దెల చెరువు సూరితోనూ మంచి సంబంధాలు నెరిపాడు. అనంతపురం, తగరకుంట, రాప్తాడు, మద్దెల చెరువు ప్రాంతాల్లో సూరి అనుచరుడుగానే తిరిగేవాడని తెలుస్తోంది. 2005 ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పెనుగొండ నియోజకవర్గంలో ప్రచారం చేసినట్లు సమాచారం. పరిటాల హత్య కేసులో జైలు నుంచి బయటకు రాగానే నేరుగా పులివెందుల వెళ్లిన సూరికి మంగళకృష్ణ విందు ఇచ్చినట్లు తెలిసింది. ఆ విందులోనే సూరి ద్వారా భానుకిరణ్తో కృష్ణకు పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి వైఎస్ అధికారం అంటతో కృష్ణ చెలరేగిపోయాడు. జగన్ బెంగళూరులో ఉన్నప్పుడు కృష్ణ అక్కడ కూడా భారీగా భూదందాలు చేసినట్లు సమాచారం. భానుకిరణ్తో కలిసి ఎన్నో దందాల్లో కోట్లు వెనకేసుకున్నాడు. అలాగే అతనికి ఆయుధాలు కూడా సరఫరా చేసినట్లు విచారణలో వెల్లడైంది. హైదరాబాద్లోని ఖైరతాబాద్లో భానుకిరణ్, మంగళకృష్ణ భాగస్వామ్యంతో వెబ్ వరల్డ్ కూడా నడిపినట్లు తెలిసింది. కాచిగూడలో ఓ అపార్ట్మెంట్ ఉంది. కడప జిల్లాలోనూ బినామీ పేర్లతో ఆస్తులు ఉన్నట్లు సమాచారం. పులివెందులలో పెట్రోల్ బంకుతో పాటు తొండూరు మండలంలో కోట్ల రూపాయల విలువైన 40 ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఉంది. కడప ఆర్టీసీ కాలనీలో 4 కోట్ల రూపాయల విలువైన ఎకరం స్థలాన్ని నెల కిందటే కోటి రూపాయలకు సెటిల్మెంట్ చేసుకున్నట్లు తెలిసింది. కోఆపరేటివ్ కాలనీలో కేబుల్ నెట్వర్క్ కూడా ఉంది. జిల్లాలో చాలా ఆస్తులకు రాణా ప్రతాప్ అనే వ్యక్తి పేరుతో మంగళకృష్ణకు బినామీ ఆస్తులు ఉన్నాయి. ఇతని వ్యవహారాలను న్యాయపరంగా ఎలాంటి చిక్కులు లేకుండా చూసేందుకు అనంతపురానికి చెందిన ఓ న్యాయవాది సహకరించినట్లు సమాచారం. 2009 డిసెంబర్లో సమైక్యాంధ్ర ఉద్యమంలో పులివెందుల టెలిఫోన్ ఎక్స్చేంజీకి ఆందోళనకారులు నిప్పుపెట్టారు. ఈ ఘటనలో మంగళకృష్ణపై కేసు నమోదైంది. జగన్ ఆస్తులపై సిబిఐ విచారణ సాగుతుండగా 2011 ఆగస్టు 19న జగన్ కు మద్దతుగా బస్టాండ్ వద్ద ధర్నా చేసిన కృష్ణపై కేసు నమోదైంది. 6 నెలల క్రితం లింగాల మండలం పార్నేపల్లె వద్ద పేకటరాయులను అరెస్టు చేసిన పోలీసులను అడ్డుకునేందుకు కేసు పెట్టారు. ఇటీవలే పులివెందుల పోలీసులు కృష్ణపై రౌడీ షీట్ కూడా తెరిచారు. సూట్ కేసు బాంబు కేసులో నెల కిందట జైలు శిక్ష పడినప్పటికీ మరుసటి రోజే విడుదలైన మంగళకృష్ణ ఆ రోజు నుంచి పులివెందులలోనే ఉన్నాడు. సిఐడి అధికారులు పులివెందుల వస్తున్నారనే సమాచారంతో పరారైన కృష్ణ జడ్చర్ల వద్ద తనిఖీల్లో పట్టుబడ్డాడు.